హాయ్ అండి, నమస్తే. ఈరోజు చాలా ఈజీగా చేసుకొని వన్ పాట్ రెసిపీ చూపిస్తున్నాను. లంచ్ బాక్స్లకి, స్కూల్కి పిల్లలకు కానీ హస్బెండ్కి లంచ్ బాక్స్కి కానీ ఈజీగా అయిపోతుంది. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. ఇది టొమాటో పులావ్ అండి. మస్ట్ ట్రై అని చెప్తాను. చాలా ఈజీగా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా వంట స్టార్ట్ చేసే ముందే బాస్మతి రైస్ని తీసుకొని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టండి. బాస్మతి రైస్ తోటే కాదు, ఈ రెసిపీని మనం రెగ్యులర్గా యూస్ చేసి రైస్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే బాస్మతి రైస్తో చూపిస్తున్నాను, మీరు రెగ్యులర్ రైస్తో కూడా చేయండి. బాస్మతి రైస్ అయితే టేస్ట్, ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది. ముందుగా ఇలా నానబెట్టుకున్నాక తర్వాత పెద్ద సైజు టమాటాలు ఒక మూడు తీసుకొని అందులో ఉప్పు, పసుపు వేసుకొని పైన తొక్క సపరేట్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. టొమాటోకి ఘాట్లు పెట్టుకొని బాయిల్ చేసుకుంటే పీల్ చేసేటప్పుడు పీల్ ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా బాయిల్ అయిపోయింది కదా, కొంచెం టొమాటోస్ చల్లారాక పైన ఉన్న పీల్ తీసేసుకోవాలి. తర్వాత ఈ టొమాటోని మిక్సీ జార్లో వేసుకొని ప్యూరీలాగా పేస్ట్ చేసుకోవాలి చల్లారిన తర్వాత. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేకపోతే నెయ్యిని కంప్లీట్గా స్కిప్ చేసేయచ్చు, అంతా ఆయిల్ తోటే చేసుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్ ఇంకా నెయ్యి బాగా వేడయ్యాక అందులో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపట్లాడుతున్నప్పుడు హోల్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. చెక్క, లవంగాలు, స్టార్ అనాస్ ఇంకా యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక అందులో పొడుగ్గా కట్ చేసుకున్న ఒక మూడు వరకు పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం దోరగా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత అందులో కరివేపాకు కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు కరివేపాకు ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ టైంలో చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలి అంటే. కొంతమంది పిల్లలు తినరు కాబట్టి నేను ముందుగా చేసి పెట్టుకున్న ప్యూరీ ఒక్కటే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా టమాటో ప్యూరీ కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీకు కావాలి అనుకుంటే ప్యూరీ యాడ్ చేసే ముందు చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని మగ్గించుకోండి. తర్వాత ప్యూరీ వేసుకున్నాక ఒకసారి మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగ్గ ఉప్పు, కారం, ఇంకా అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాల వరకు మగ్గనివ్వాలి. మగ్గనిస్తే చాలు. తర్వాత ఇలాగా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు ఒక్కసారి మూత తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎసరు వేసుకోవాలి. ముందుగా నేను ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి బాస్మతి రైస్ ఒకటిన్నర కప్పు వాటర్ వేస్తున్నాను. అదే మీరు నార్మల్ రైస్ తీసుకుంటే ఒక కప్పు నార్మల్ రైస్కి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక వాటర్ని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ టైంలో మనం ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏమైనా సరిపోకపోతే. ఇక్కడ కొంచెం సాల్ట్ తక్కువయ్యింది, సాల్ట్ వేసి అడ్జస్ట్ చేశాను. ఇలా అడ్జస్ట్ చేసుకున్నాక ఒకసారి మూత పెట్టి నీళ్ళు వేసుకున్నాం కదా, వాటిని తెరలు కాగనివ్వాలి. ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తెరలు కాగే టైంలో మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నీళ్ళంతా వంచుకొని ఓన్లీ రైస్ మాత్రమే వేసుకొని ఒక్కసారి అంతా కలుపుకోవాలి. రైస్ వేసాక ఎక్కువ కలిపితే రైస్ విరిగిపోతుంది. ఇలా మూత పెట్టుకొని మీడియం నుండి లో మంటలో కాసేపు మగ్గనివ్వాలి. తర్వాత ఇలా మూత తీసుకొని చూసాక ఏమన్నా కొంచెం చెమ్మ ఉంటే ఒక ఐదు నిమిషాలు లో మంటలో ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మూత వెంటనే తీసి సర్వ్ చేసుకోవద్దు. ఒక పది నిమిషాల వరకు అలా వదిలేస్తే అన్నం కొంచెం బిగుసుకుంటుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. అంతే అండి, చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్ అయితే. ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఉదయం పూట హడావుడి లేకుండా ఈజీగా చేసి పెట్టేయచ్చు. దీంతోపాటు రైతా కాంబినేషన్ చేసి పెడితే సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా గ్రేవీ కర్రీ అలాంటివి ఏమీ అవసరం లేదు. చాలా ఈజీగా చేసి పెట్టొచ్చు. అన్నం కూడా చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూస్తున్నారు కదా అన్నం ఎంత బాగుందో, పొడి పొడిలాడుతూ వచ్చింది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మస్ట్ ట్రై అని చెప్తాను. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్లో చాలా ఈజీ రెసిపీస్ ఉంటాయి, లంచ్ బాక్స్ రెసిపీస్ ఉంటాయి. ఒకసారి ఛానల్ని విజిట్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో that నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Thank you so much for watching. Bye.